జొన్న పిండితో ఊతప్ప ఇలా చేసిన దీంట్లో క్యారెట్ ఆలుగడ్డలు బాగా తురిమి వేయించుకుని దీంట్లో కలిపి చేసిన. ఇది స్నాక్స్కి, ఉదయం స్నాక్స్కి అయినా సరే, సాయంత్రం స్నాక్స్, రాత్రిపూట అయినా సరే తినొచ్చు. చాలా బాగుంది. ఇలా అందరూ చేసుకోండి. నేను ఇలా తింటుంటే చాలా బాగుంది, ఇలా బాగుంది. ఈ ఉదయం టిఫిన్కి ఇలా మొలకెత్తించినవి తినొచ్చు. ఈ స్నాక్స్లో మనము చట్నీ చేసుకోవాలని ఏం లేదు, ఇంట్లో ఇంట్లో ఉన్న చట్నీ, ఈ గోంగూర చట్నీ అయినా సరే, పప్పు అయినా సరే, ఏదైనా వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇలా అందరు చేసుకోవాలి. నేను ఎలా చేయాలో చూపిస్తాను. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను ఈరోజు జొన్నపిండి దోశ ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. జొన్నపిండి దోశలో క్యారెట్ బాగా కడిగి పైన చెక్కు తీసి బాగా ఇలా తురిమి పెట్టుకున్న ఒక ఐదారు ఆలుగడ్డలు ఇది కూడా తురిమి పెట్టుకున్నా. ఈ ఆలుగడ్డలు క్యారెట్ వేస్తే చాలా బాగుంటుంది జొన్నపిండి దోశలో. అల్లం వెల్లిపాయ పేస్టు, కొన్ని ఉల్లిపాయలు, కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు పొడి, కొంచెం కొంచెం మునగాకు పొడి, కొంచెం ఉప్పు. జొన్నపిండి ఒక రెండు గ్లాసులు, మన ఇష్టం, ఒక గ్లాస్ అయినా వేసుకోవచ్చు, రెండు గ్లాసులు అయినా వేసుకోవచ్చు. రెండు గ్లాసులు. మన స్టవ్ వెలిగించి స్టవ్ పైన పాన్ పెట్టుకోవాలి, వేసుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. కొంచెం మగ్గిన తర్వాత ఈ క్యారెట్ ఇట్లా పెట్టిన పొడుగు వస్తుంది. ఇలా క్యారెట్ వేసుకోవాలి. ఈ ఆలుగడ్డ ఇలా తురిమి పెట్టుకున్న ఆలుగడ్డను వేసుకోవాలి. నల్లగా కాకుండా ఆలుగడ్డ తురిమి నీళ్ళు వాటర్ పోసి పెట్టుకోవాలి, లేకుంటే నల్లగా అవుతుంది. ఇవి వేసిన తర్వాత పచ్చిమిరపకాయలు, పచ్చిమిరపకాయ పేస్ట్, కొంచెం కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్, కొంచెం కరివేపాకు పొడి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసి బాగా మగ్గనివ్వాలి. కొంచెం సేపు బాగా కలుపుకొని మగ్గనివ్వాలి.
ఇలా వాటరు, ఈ క్యారెట్లో వాటరు, ఆలుగడ్డలో వాటర్ ఉంది కాబట్టి ఇలా మంచిగా ఉడికింది. ఈ వాటర్ తోటే ఉడుకుతుంది. మొత్తం నీరు పోయే వరకు మంచిగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గే వరకు ఈ కొంచెం సేపు మగ్గితే సరిపోతుంది. ఇలా కొంచెం సేపు మూత పెట్టి కొంచెం మంట సిమ్లో పెట్టుకోవాలి. అంతవరకు నేను ఈ పిండి కలుపుకుంటున్నా, జొన్న పిండి. ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల పిండి, ఈ గ్లాస్ తోటి రెండు గ్లాసుల పిండి తీసుకుంటున్నా. దీంట్లో కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ దాంట్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు మా ఇప్పుడు వేగే కర్రీలో వేయలేదు. క్యారెట్ ఇవన్నీ వేగుతున్నాయి కదా, దాంట్లో ఉప్పు వేయలేదు. అందుకోసం నేను తగినంత ఉప్పు, కొంచెం ఉప్పు తినని వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు, మన ఇష్టం ఉప్పు. ఉప్పు కొంచెం ధనియాల పొడి, కొంచెం ధనియాల పొడి వేసి కొంచెం ఇలా కలుపుకోవాలి. కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ కలుపుకోవాలి, ఒకటేసారి కాకుండా కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కొన్ని వాటర్ పోసుకుంటూ ఇలా జోరుగా కలుపుకోవాలి. ఈ రాత్రిపూట ఒక్కొక్క రోజు జొన్న రొట్టెలు చేయాలంటే కొంచెం చేయాలనిపించదు, చపాతీ చేయాలన్నా చేయాలనిపించదు. ఇలా తొందరగా అవుతుంది. ఒకవేళ ఇంట్లో కూర లేకపోయినా ఏదైనా చట్నీ, టమాటా చట్నీ అట్లా ఉన్నా కూడా వేసుకొని తినొచ్చు. ఈ ఈ జొన్న దోశ చాలా బాగుంటుంది. ఇంట్లో ఉంటుంది జొన్న పిండి కాబట్టి మనం వేరే తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇలా మంచిగా జోరుగా కలుపుకోవాలి. ఈ కలుపుకున్న తర్వాత, ఈ జోరుగా అయిన తర్వాత ఈ ఇది మంచిగా ఉడికింది. స్టవ్ బంద్ చేసుకొని ఈ ఉడికిందంతా దీంట్లో వేసుకోవాలి. వేసుకొని కలుపు వేసుకొని కలుపుకోవాలి. మాడనివ్వకుండా మంచిగా దోరగా అయ్యింది. దోరగా వేగనిచ్చిన ఇలా మంచిగా జోరుగా దోశ ఎలా వేసుకుంటామో అలా, దోశ కాదు మంచిగా ఊతప్ప అంటారు కదా, అలా హెల్దీ ఫుడ్డు. ఈ క్యారెట్ మంచిది కళ్ళకు, ఆలుగడ్డ మంచిది, ఈ జొన్నలు ఫైబర్ ఉంటుంది కాబట్టి అది కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ హెల్దీ ఫుడ్డు, పోషకాలు ఉన్న ఫుడ్ కాబట్టి ఈ ఫుడ్ ఇది చాలా బాగుంటుంది. నేను ఎలా చేయాలో చూపిస్తాను. స్టవ్ వెలిగించి నాన్ స్టిక్ పెనమైనా సరే, చిన్న బాండి అయినా సరే మనం కాల్చుకోవాలి. ఇలా కొంచెం ఆయిల్ వేయాలి. కొంచెం ఆయిల్ వేసిన తర్వాత ఇది దోశలాగా కాకుండా ఒక దగ్గరనే ఇట్లా పోసుకోవాలి.
కొంచెం అందంగా చేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇలా కొంచెం ఆయిల్ కొంచెమే వేసుకోవాలి. ఇలా సిమ్లో మంట పెట్టి చిన్న కాల్చుకోవాలి. ఇంకో పక్క తిప్పుకోవాలి, మంచిగా కాల్చుకోవాలి. బాగా కాల్చుకుంటేనే టేస్ట్ వస్తుంది కాబట్టి రెండు పక్కల తిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇంకొకటి వేస్తున్నా. కొంచెం మందం ఉంటేనే చాలా రుచిగా ఉంటాయి ఇవి. ఇట్లా కొంచెం ఆయిల్ కొంచెం ఆయిల్ వేస్తే ఇలా మంచిగా రెండు పక్కల కాల్చుకోవాలి. ఇలా మొత్తం రెడీ అయినవి. ఈ జొన్న తోటి ఇలా చేసిన చాలా రుచిగా ఉన్నవి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా చాలా ఆరోగ్యము, మంచి పోషకాలు ఉన్నాయి. ఆలుగడ్డ, క్యారెట్ ఉంది కాబట్టి మంచి పోషకాలు ఉన్న ఫుడ్డు. ఈ ఈ బరువు తక్కువ ఉన్న బరువు తక్కువ కావాలనుకునేవారు రాత్రిపూట జొన్న రొట్టెలు తింటారు కదా, ఆ జొన్న రొట్టెల బదులు ఇలా చేసుకున్నట్లయితే ఒకటి రెండు తినే వరకే చాలా మంచిది, సరిపోతుంది. ఇలా చేసుకోవాలి. అందరికీ ఫుడ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.